విజయవాడలో ఆదివారం వచ్చిందంటే ప్రతి పోలీస్ స్టేషన్ రౌడీ షీటర్స్తో నిండిపోతున్నాయి. వారానికోసారి రౌడీ షీటర్స్ను పోలీస్ స్టేషన్లకు పిలుస్తున్న పోలీసులు వారికి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. మాట వినని వారికి తమదైన స్థాయిల్లో స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. హద్దు మీరితే కఠినమైన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. బెజవాడ రౌడీ షీటర్లపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. రౌడీ షీటర్ల ప్రతి ఆదివారం టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి వెళ్లి అటెండెన్స్ వేయించుకోవాలి. ఆ తర్వాత మళ్లీ స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి సంతకాలు పెట్టాలి. వారంలో వారిపై ఎలాంటి ఫిర్యాదులు లేకపోతే సంతకాలు పెట్టించుకుని సైలెంట్గా పంపిస్తున్నారు. ఏదైనా హంగామా చేసిన వాళ్లకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. రాత్రివేళ రౌడీ షీటర్ ఎక్కడ ఉంటున్నాడు, ఎక్కడికి వెళుతున్నాడు అనే విషయంపై నైట్ బీట్ కానిస్టేబుల్తో ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి rowdy sheeter cell phone track చేస్తున్నారు. దీనివల్ల నేరాలు కొంత తగ్గుతున్నాయని పోలీసులు చెబుతున్నారు. ఇప్పటికే ఎంతో మంది రౌడీ షీటర్స్లో మార్పు వచ్చిందని చెప్పారు. వారిలో మార్పు వస్తే రౌడీ షీట్ ఎత్తివేస్తున్నామని తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు.
బెజవాడలో రౌడీ షీటర్స్పై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. వాళ్ళ కదలికలు ఎలా ఉంటాయి ఏంటనేది పూర్తి స్థాయిలో వాళ్ళ మీద నిఘా అయితే పెట్టడం జరిగింది. ఆదివారం వచ్చిందంటే చాలు రౌడీ షీటర్లకు పోలీసులు తనదైన శైలిలో కౌన్సిలింగ్ ఇస్తడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో ప్రత్యేకంగా వాళ్ళకు ఆదివారం వచ్చిందంటే వీళ్ళు ఫస్ట్ టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ కౌన్సిలింగ్ అయిన తర్వాత స్థానికంగా ఏది పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్కి వచ్చి కౌన్సిలింగ్ తీసుకుంటారు. అది సంబంధించి ఎంతమంది ఉన్నారు ఏంటనే విషయం తీసుకునేందుకు సత్యనారాయణపురం సిఐ వెంకటరమణ మనతో ఉన్నారు. సార్, ఏం చెప్పండి సార్, ఈ రౌడీ షీటర్స్ ఎంతమంది ఉన్నారు మన దగ్గర, ఎలా ఉంటుంది
ఇప్పుడు మన దగ్గర ఉన్న వాళ్ళలో మేజర్గా రౌడీ షీట్స్ అందరూ కూడా మన కంట్రోల్లోనే ఉన్నారు. మనం ప్రతి వారం వాళ్ళని కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే లాస్ట్ ఎలక్షన్లో కూడా వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఎలాంటి ఇష్యూస్లో పాల్గొన్నా కూడా వాళ్ళ మీద చట్టపరమైన సివియర్ యాక్షన్ ఉంటుందని చెప్పడం జరిగింది. వాళ్ళు ఎవరో కూడా లాస్ట్ ఎలక్షన్లో ఎలాంటి యాక్టివిటీస్లో పాల్గొనడం కానీ ఇవి కానీ ఏమీ చేయలేదు. వాళ్ళందరూ సత్ప్రవర్తనతోనే ఉన్నారు, మన కంట్రోల్లోనే ఉన్నారు.
సార్? వాళ్ళ మీద నిఘా ఎలా ఉండిపోతుంది సార్? ఇప్పుడు రాత్రిపూట సమయంలో వాళ్ళ మీద నిఘా ఎలా ఉండిపోతుంది? బీట్ కానిస్టేబుల్ వెళ్ళటం కానీ, అదేవిధంగా ఫోన్ ట్రాక్ చేయడం కానీ అలా నిఘా ఏమైనా ఉంటుందా?
మేము వీళ్ళకి సంబంధించి ప్రతి విషయంలోనూ వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మేము వీళ్ళ స్టేట్మెంట్లు అవి రికార్డ్ చేసుకుని వీళ్ళకి ఒక్కొక్క కానిస్టేబుల్కి ఇద్దరిద్దరు చొప్పున ఇవ్వడం జరిగింది. వీళ్ళ మీద ప్రతి యాక్టివిటీని వాళ్ళు ఎప్పటికప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకుని మాకు తెలియజేస్తూ ఉంటారు. అలాగే చుట్టుపక్కల ఉన్న ఇన్ఫర్మేషన్, వీళ్ళ సరౌండింగ్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా మనం వీళ్ళ యాక్టివిటీస్ ఏంటనేది కంటిన్యూగా మానిటర్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ప్రయారిటైజ్డ్ ఇష్యూ అయిన ఈ గాంజా వీటి మీద కూడా వీళ్ళ దృష్టి మరలకుండా వీళ్ళని వార్నింగ్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళు అలాంటి యాక్టివిటీస్లో పాల్గొకుండా ఉండేందుకు వీళ్ళకి సూచన కూడా చేయడం జరిగింది.
గతంలో చాలామంది వీళ్ళలో గంజాయి సేవించి హడావుడి చేస్తూ ఉంటారు. ఆ గంజాయి నివారణకు సంబంధించి వీళ్ళతో ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు? గంజాయి పట్టుకుని వాళ్ళని పట్టిస్తే మీకు ఏమన్నా వీళ్ళకి ఏమన్నా చేయడం జరుగుతుంది?
వీళ్ళల్లో కొంతమంది గతంలో గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్ అయిన మాట వాస్తవమే. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే వీళ్ళందరూ కూడా ఈ గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా వరకు తగ్గింది. గతంలో కొంతమంది గంజాయికి అలవాటు పడి స్మోక్ చేసేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. వాళ్ళని కూడా కౌన్సిలింగ్ చేయడం, అట్లాగే వీళ్ళని మన కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా పంపించడం జరిగింది. ప్రస్తుతానికైతే మన ఏరియాలో ఈ గంజాయి సెల్లింగ్లో కానీ, ట్రాన్స్పోర్టేషన్లో కానీ, వీటిల్లో గంజాయికి సంబంధించిన యాక్టివిటీస్లో మన ఏరియా రౌడీ షీటర్స్ ఎవరు కూడా ప్రస్తుతానికైతే ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదు. అలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టయితే వీళ్ళని ఖచ్చితంగా జైలుకి పంపిస్తాం 100%. దాంట్లో డౌట్ ఏం లేదండి.
రైట్, ఇది ఏదైతే ఉందో రౌడీ షీటర్లకు సంబంధించి వాళ్ళ మీద పూర్తి స్థాయిలో నిఘా పెడుతున్నాము. రాత్రి సమయంలో వాళ్ళ మీద వాచ్ కూడా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రౌడీ షీటర్లకు సంబంధించి ఎవరైనా మార్పు వస్తే వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఉపాధి కల్పించేందుకు కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఎవరైతే ఉన్నారో సత్యనారాయణపురం సిఐ వెంకటనారాయణ చెప్పడం జరుగుతుంది. ఇది కొండ పరిస్థితి. Video journalist Raghav Tirumala, 10TV, Vijayawada.